ఆ.
ఏం తొందరగా ఆకలి అవుతుంది, ఏం గమ్మన వస్తుంది వాసన.
అసలు పిలుద్దామా పిలుద్దామా?
బా బిర్యానీ తొందరగా ఆకలి అవుతుంది.
అమ్మా
ఏం బోర్డు వేసినారు ఇది?
ఇలా చెప్తారులే, వాళ్ళదే చెప్తారు.
వాళ్ళే తిప్పుతారా? అట్లయితే పర్వాలే. తొందరగా అబ్బా ఏం ఉంది ఇది, లైటింగ్ భలే వేసినారు.
ఓ చూలేదా చూలేదా నువ్వు?
ఏసీ లేదు, ఎప్పుడు రాలేదు అప్పుడు ఇట్లా.
అరే
ఏ పెళ్లికి వచ్చింటే ఆడ పెళ్లిలో ఉత్త లడ్డు బువ్వ పెడతారు, దానికోసం బిర్యానీ.
మొన్ననే ఓ ఇక్కడ అన్ని పెడతారు.
వీడా నూరు ఎక్క?
అక్క ఆర్డర్ తీసుకుంటారులే.
అవునా, చెప్పు నువ్వే.
ఆ, నువ్వు ఏ నువ్వు ఏం తిల్లా?
నాకు తెలియదప్ప ఏముంటది ఇక్కడ?
అన్నీ ఉంటాయి.
మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ, చేపలు కూడా.
ఆ, చేపలు కూడా ఉంటాయి. ఆ, ఈడ కాదు, చెన్నై నుంచి వస్తాయంట.
వా
ఆ,
ఇక్కడికా ఇట్లా రమ్మా, చెన్నై నుంచి వస్తాయా?
ఓ
ఇంకా ఇవి హోటల్ గీటలు అంతా ఎక్కడి నుంచి?
అని ఇక నన్నూరు నుంచే.
నన్నూరు నుంచి.
ఆ,
అవు ఏమో టీవీలో చూస్తుంటే నన్నూరి కుండ బిర్యానీ స్పెషల్ అంట కదా ఇక్కడ, అంత బాగుంటదా?
ఆ, ఓ భలే అది. కాదు, చిట్ చిట్టి ముత్యాలు, చిట్టి ముత్యాలు.
కుండలో తయారు చేస్తారా? ఏ ముత్యాలు? చిట్టు ముత్యాలు బిర్యానీ ఎప్పుడు తిండేదప్ప నేను.
ఆ, భలే ఉంటుందప్పా.
అవునా?
ఆ,
మళ్ళీ కానీ మళ్ళీ ఏదో ఒకటి చెప్పు, రేట్లు ఏమన్నా ఎక్కువ ఉంటాయా?
ఆ, అమ్మా లే లే, లే, లే.
లేదు కదా, తక్కువనేనా మన సిటీకినా?
తక్కువనే ఉంటుందప్పా, తక్కువ ఉంటుంది.
మళ్ళీ అట్లయితే చంపుకుందాం లేలే. కానీ
అమ్మా చిట్టి ముత్యాల రైస్ బిర్యానీ చెప్పమ్మా. మటన్ బిర్యానీ ఆ, ఏ సూపర్ ఉంటుందప్పా.
బాగుంటది కదా, బాగుంటుందా? అట్లయితే ఓకే.
ఆ, దాన్ని ఆ, ఆ, ఫుల్ చెప్పమ్మా.
ఆకలి అవుతుంది తొందర కానీ.
అమ్మా తొందర తొందర అమ్మా, ఇటు పోయి ఇటు రా. ఆ,
అమ్మమ్మ బాగా బాగా చేస్తుందే వంట.
ఆ, బలి చేస్తారు. ఆమె చేయదు, మాస్టర్లు చేస్తారు.
ఏం పోలీసు లెక్క ఉందా అమ్మా?
ఆ, అయ్యో
ఏం పోలీసు అని భయపడితే బాగుంది. ఏం లేవే
ఇవా మూతి తుడుచుకునేది.
మూతివా?
ఆ, ఏ లే, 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 కాదు కాదు కాదు,
ఏం టువాల్ ఇవ్వాలనుకున్నాను నేను, పేపరు. అమ్మ బాగానే ఉందే, ఏ మెత్తగా ఉన్నాయి సీట్లు బాగున్నాయా అమ్మా?
అయిపోతుంది. చాలా బాగున్నాయి కదా.
ఏం మనకేనా నీళ్ళు తాగేకా?
అవు నా
వాటర్ బాటిల్ కూడా ఇస్తారా ఈడ?
అవును
ఏ ఆడ మా ఊరు కుండలో నీళ్ళు ఇస్తారప్ప.
అవునప్పా, జగ్గులు ఇస్తారు, జగ్గులు జగ్గులు కాదు కాదు, జగ్గులు ఇస్తారప్పా.
చల్లగా ఉంది చే, చల్లగా ఉంది చే, లైట్ బలం ఉంది ఇది.
హలో జగ్గులు ఇస్తారు.
వాళ్ళ జగ్గులు యా పాస్ ప్లాస్టిక్ జగ్గులు ఇస్తారు వాళ్ళు.
ఇది బాటిలు. అవు
బాగా పెట్టినారప్ప ఈడ. ఎవరు ఓనర్ దీనికి?
నా, సందీప్ కుమార్ అని మన కర్నూలే.
ఎవరు అమ్మన్సి కన్నులత్నా?
ఆ,
వాప ఏం దాన్ని ఇంత పెద్ద పెట్టినారప్ప, బాగుందప్ప.
అవునవును, చాలా పెద్ద ఉందబ్బా.
ఏది పేరు నోరు తిరిగేది లేదు, ఏదో వెరైటీగా ఉంది.
వైబిన్
వైబిన్ అంటే ఏం అర్థము?
ఓనర్ని పిలిపించి అడుగుదామబ్బా.
ఓనన్న వద్దులే అప్ప, మళ్ళీ ఆ మనిషి రేట్ ఎక్కువ వస్తాడు, వద్దులే. వై బిన్నా బాగుందప్ప పేరు, why bin.
ఆ, ఆ, Bin ఆ, ఆ, బిన్
ఆహా వై బిన్ ఆ బాగుందప్ప ఇది. లే మాది పెళ్ళి ఉంది, మా వాళ్ళందరూ లేదు వచ్చిన నెల వచ్చే వారము ఈ కార్తీక మాసం వస్తాయి కదా అప్పుడు.
ఆ, ఎప్పుడు ఎప్పుడు? అవును అవును, మర్చిపోద్దబ్బా.
ఇంకా ఏమంటే లే దానికోసమే పెళ్ళికి వద్దు, కార్తీక మాసంలో మటన్ చికెన్ తినకూడదు, మిగతా టైంలో పిలుచుకున్నా సైడ్కి.
ఆ, ఆ,
మా బాగా మెత్త మెత్తగా ఉన్నాయి, మా మామ భలే సంతోషం పడతాడు.
ఆ, సరే అబ్బా. ఆ, ఇంకోటి, మనకి పెళ్ళిళ్ళు పేరెంటాలు చేసుకోవడానికి, ఫంక్షన్లు చేసుకోవడానికి మేము లోపల బయట ఆ, గ్రౌండ్ ఉందబ్బా.
ఈడా పెళ్లి చేసుకోవచ్చా? బాడీకి ఎక్కువ ఉంటుందేమో, ఇక్కడ బా అట్లయితే బాగుంటుందప్ప.
లేదబ్బా,
ఇక్కడ సోఫాలు తినొచ్చు, ఆడుతుంది.
గ్రౌండ్ ఉంది, ఓపెన్ ప్లేస్ ఉంది, తర్వాత ఫుడ్ ఉంది, పార్కింగ్ కూడా ఉందబ్బా.
ఆ బాగుందప్ప. కాదు బా, పాట పాటలు కూడా పెట్టినారు సార్.
అది అప్పుడప్పుడు ఉంటుందబ్బా, మనిషికి మనశ్శాంతి కోసం.
బాగుంది బాగుంది బాగుందప్ప. ఇడంతా ఏం బొమ్మలు గిమ్మలు బాగా వేసినారప్ప.
అబ్బా అంటే ఇవి దొరుకుతాయనప్పా.
ఏం ఇంత లేటా వస్తారా?
ఇలా కొంచెం ఆగప్పా, చేయాలి కదా.
వండలేమో కదా కుండ.
మళ్ళా
అవులా, కుండలో పెట్టి పాపం వాళ్ళు ఏం తిప్పలు పడతారు వాళ్ళు పాపము. బాగుందిలేపా. నేను అట్లా పోయి ఇట్లా వస్తా మళ్ళీ మా చూసేస్తా కొంచెం హోటల్ ఎట్లుందో.
చూసిరా, కొంచెం బాగుంటే చూసిరా.
పోయేస్తాను, నువ్వు తినేవు మళ్ళీ.
లేలేపా, నేను చెప్పకుండా నేను తింటానే, నువ్వు తింటాపా
అదేపా. కాదప్పా, ఎంతమందికి వచ్చిన పెడతారా?
పెడతారప్పా.
ముందు బిల్లు కట్టాలి అంతే.
అంతే, చేతులు కలుపుకొని పోవాలా.
కడదాంలే అంతేలే. బాగుంటుంది, బాగుంది. చూస్తాం ఇప్పుడు ఎట్లుంటుందో చూసి.
ఈ రెస్టా ఈ రెస్టారెంట్లో స్పెషల్ ఉన్నాయంటబ్బా.
ఏమేమి ఉన్నాయంట?
అక్కకి పిలుస్తుంది
కాదక్క, ఇంకేమేమి ఉన్నాయక్క? ఏమేమి ఉన్నాయి ఇంకా?
జశ్వంత్, జశ్వంత్
అంటే ఏం అర్థం కాలే నాకు.
మా సార్ వస్తాడు
ఏమంటే మా వాళ్ళది పెళ్ళి ఉందిలేమ్మా కొంచెము, ఆ పెళ్లి కోసము మాట్లాడదాము.
చెప్పు.
కానీ అప్పా చూద్దాం టేస్ట్. ఎవరు ఈసారేనా?
ఈ అబ్బాయి చెప్తాడంట, స్పెషల్ స్పెషల్ చెప్తాడంట.
కొంచెం తిని తిని చూస్తాము, ఎందుకంటే పెళ్ళిది పంచాయతీ మళ్ళీ. అబ్బాబ్బాబ్బాబ్బా, ముత్యాలు ముత్యాలప్పా బా, ఎప్పుడు చూడలేదప్ప ఇట్లా. నీ నీకెట్లా తెలిసి నీడుందని?
చూడలేదా? మా వాళ్ళు తెలిసిన వాళ్ళు చెప్పిరబ్బా.
ఉండు చూస్తానా.
చూడప్పా, కొంచెం చూసేపు బాగాలేకుంటే మళ్ళీ వేరే తీసుకుందామా?
బా ఏంపా ఇట్లుంది ఇది?
బాగుందా?
అబ్బా మైండ్ బ్లాక్.
అందరిని పిలుచుకొచ్చుకుందామా ఈడ?
ముందు కొంచెం ముందు ఇంకొక ముక్క తింటాను. ఏంది పత్తి కాదు, దూది దూది ఉన్నట్టుంది కదప్పా.
కాదు కాదు, అట అట కాదబ్బా, అట్లా కాదబ్బా, ఇవన్నీ చేపలే ఉన్నాయంట.
చేపలు కూడా ఇంకేమేమి ఏమేమి ఉన్నాయన్నా చేపల్లో?
చేపలకు సంబంధించినవి. ఈ అబ్బాయిని అడుగుదాం ఏమున్నాయి మనకి.
ఐలా fish,
I love you
అంటే
ఐలా ఫిష్.
హోటల్లోన ఏమేమి బాగుంటాయి నువ్వు చెప్పు నాకు కొంచెం.
మనది main concept sea food special.
Sea food అంటే చేపలు, చేపలు అంటారు కదా చేప.
Sea food, sea చేపలు, రొయ్యలు, పీతలు,
పోతాడు.
ఎట్లా నేర్చుకుంటే చూడండి చేపలు అంటే. చెప్పప్ప ఇంకా
మనకు క్రాబ్స్ ఉంటాయి. మన పీతలు, పీతలు
అంటే ఏ ఏమవి
క్రాప్స్ అంటే ఏందబ్బా?
పీతలు పీతలు అండి.
ఏంది పీతలు ఏం రకాలు వాయబ్బా, అయ్యో ఎక్కడ చూడలేదు నేను, కర్నూలు ఎక్కడ లేదు.
అది అక్కడ మీరు చూసారా? అవును.
ఇంకా
ఎంత తెప్పిస్తాపా?
తర్వాత మన చెన్నై నుంచి ఎక్స్పోర్ట్ అవుతుంది, ఇంపోర్ట్ అవుతుంది.
అంత దూరం నుంచి వస్తాయి అవి, పాక్కుంటా పాక్కుంటా వస్తాయా? మీరే తెస్తారా?
ట్రాన్స్పోర్ట్లో తెచ్చుకుందాం.
ట్రాన్స్పోర్ట్ చేస్తారా? ఇంకా బాగుందప్పా, ఇంకా సూపర్ ఉందప్పా బిర్యానీ.
ఇంకా ఐ
ఉందప్పా.
ఇంకేమొస్తాయప్పా?
ఐలా ఫిష్ అని ఉంటాయి.
ఐశ్వర్య మిషన్ రా.
లేదా ఐలా ఫిష్ సార్, అది ఐలా ఫిష్.
అక్కనా అంటే ఏం లా ఉంటుందా, పెద్దగా ఉంటుందా?
లేదా చిన్న సింగిల్ బోన్ ఫిష్ మన తండూరులో ఫ్రై చేస్తాం, చాలా బాగుంటుంది.
ఉంటుందా పని అది. మేము దీంట్లో ముళ్ళ కంపలు కావస్తుంటాంలే, అంతగా ఉండలేదులే.
ఏమన్నా కాలువలో కాదా బజ్జీ,
ఆ?
సముద్రం ఇది, డైరెక్ట్ సముద్రం.
పెద్ద సముద్రం అంటే
సముద్రం నుంచి తెస్తారా మీరు?
అవునండి,
సముద్రం మధ్యలో చేపలు ఓడేసుకొని
ఏ ఏమన్నా నువ్వే పోతావా సముద్రంలోకి?
మేము పోమండి, వేరే వాళ్ళకి చెప్తాం.
వాళ్ళు చెప్తావా? వాళ్ళు తెచ్చిస్తారేమో.
ఆ, మాకు గో గవర్నమెంట్ సప్లై చేస్తుంది.
అవునులే అవునులే, గవర్నమెంట్ సప్లై.
అవునండి.
అబ్బా, ఏం అదృష్టం ఇది. లేదప్పా, మా వన్ పెళ్ళి ఈడే చేస్తాను నేను. కళ్యాణ మండపం ఈడే ఉంది కదా, మా అందరికి భోజనాలంతా ఈడే పెట్టేద్దామా, ఏమంటావు? నువ్వు రావాలి, నువ్వే చూసుకోవాలి చూడంతా.
అంతేలేపా, అంతేలే
ఈ అన్న మనకి బాగా పరిచయం అయినాడు, కొంచెం మసాలా మసాలా గీసాలా కారం బాగా వేయప్పా.
పరిచయం చేయించుకున్నాను. లే ఏం
ఆ,
ఇది తింటుంటే ఏం ముత్యాలు తిన్నట్లుందప్పా, నేను చల్లగైతుంది.
చేద్దాంలేపా
మటన్ బిర్యానీ కూడా ఫేమస్, నన్నూరు మటన్ బిర్యానీ.
ఇది నన్నూరు
నన్నూరు.
మన నన్ను
మన కాదప్పా.
ఆ,
నేను ఆ రోజు నిన్న నీకు పొద్దున ఏం మాట అంటే, నన్నూరు బిర్యానీ కావాలంటే నువ్వు ఇటు పిలుచుకుని వస్తున్నా అంటే ఇదేనా యాడ మన నన్ను టోల్ గేట్ దగ్గర నన్నూరు బిర్యానీ అంటే నువ్వు ఇక్కడే వచ్చి తినాలా మంచిగా.
చెప్పింటే ఇదే ఆడవాళ్ళు మొత్తుకుంటారు వీళ్ళు. మళ్ళా
నన్నూరు బిర్యానీ అంటే కుండ బిర్యానీ అంటే స్పెషల్ అను.
ఇదే బిర్యానీ అయిపోయింది బిర్యానీ.
ఇదేనా? అబ్బా ఏముందప్ప, ముత్యాలు ముత్యాలు ఉన్నాయి.
నన్నూరు అంటే
నీ కాదు, నీది నన్నూరా నంద్యాలనా?
చిట్టి ముత్యాలు. అదే నంద్యాల మాది.
యా ఊరైతే ఏంలే, మనకి ఇక్కడ నన్నూరు బిర్యానీ దొరికింది.
బాగుంది బా,
మీకు
ఆ ఏముందప్ప నన్నూరు బిర్యానీ.
కడుపు నిండిపోయింది బా,
ప్రత్యేకంగా మీకోసమే పెట్టామండి.
వీడు కర్నూలు వాళ్ళకే, ఆ ఊరు అందరికీ?
అందరికి కర్నూలు నన్నూరు
కర్నూలు నన్నూరు కాదు, వేరే వాళ్ళ దేశాల్లో వస్తే అందరికీ నన్నూరు బిర్యానీ ఎప్పుడు ఉంటది.
వచ్చి ఎవరు వచ్చినా సర్వ్ చేస్తాం, అందరికి పెడతాం. అందరు నాకు ఎప్పుడు ఉంటుంది, డైలీ అవైలబుల్ ఉంటుంది.
బా స్పెషల్ అప్ప అది. ఏ కర్నూలు ఎక్కడ లేదు ఇట్లా. కర్నూలులో ఏముందప్ప, మా మామూలు బిర్యానీ పెడతారు, అది ఉంది. ఏముందప్ప నిజంగా ముత్యాలు ముత్యాలు ఉన్నట్లున్నాయి. మటన్ పీసులు అయితే గిన అసలు చెప్పొద్దు అబ్బా, తింటుంటే కరిగిపోతున్నాయి, అసలు తింటుంటే పోతుందప్ప.
బాగా బాగుడుతున్నాయప్ప.
ఇంకా తిను మళ్ళీ చల్లగైతే కష్టము.
ఇది కాకుండా మస్తున్నాయప్ప జాగ్రత్త
ఇంక వద్దులేప, బిల్లు ఎక్కువ అవుతుంది.
ఏం కాదు, చూసిస్తారులే బిల్లు.
ఏం కానీ రీజనబుల్ రీజనబుల్ రేట్స్ అండి.
చూసి మాది చూడప్ప, పెళ్ళి కొంచెం చూసి తీసుకో.
లేదు చేద్దామండి.
ఓనర్ దగ్గర కావాలంటే మాట్లాడతాంలే మేము.
ఆ, పక్కా చేద్దాం.
ఎక్కువ ఎక్కువ మంది
ఎక్కువ మంది చూడు, ఐదు వందల మంది వస్తాం మేము.
ఎంతమంది అన్నా చేస్తామండి.
వాళ్ళంతా
ఆ,
బాగుందిలేప్ప, మేము తింటాము, నువ్వు పోయిరాప్ప. ఇంకా ఏమన్నా ఉంటే గిన్నా చూద్దాము.
ఓకే ఓకే చెప్పండి. ఆ.
నువ్వు కానీ అప్ప.